Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. మరి ఈ ఐజ సంత వచ్చేసి morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, పాల పల్ల కోడెలు అయితే ఉన్నాయి. అలాగే ఈ వారం సంతకైతే పాల పల్ల కోడెలు కొంచెం తక్కువనే రావడం జరిగింది, ఎందుకంటే అన్ సీజన్ కాబట్టి. సో అన్ సీజన్లో రేట్లు అయితే భారీగానే ఉంటాయి. మరి ధరలు వచ్చేసి 90, 80, మినిమం లక్ష దగ్గరికి అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు అన్ని పాల పల్ల కోడెలు అయితే చూపిస్తాను చూడండి. మరి ఈ వారం సంతలో అయితే పాల పల్ల కోడెలు అయితే ఇవే.
దానికి మామ, దానికి అసలు మిండగాడు పడింది మామ. మాకు అంతా తెలుసు మామ.
మరి చూస్తున్నారు కదా, పాల పల్ల కోడెలు అయితే చాలా చిన్నగా అయితే ఉన్నాయి. మరీ అంత సైజులో అయితే లేవు. అన్నీ 6 నెలలు, 7 నెలల కోడలే ఉన్నాయి. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్ అయితే 10Kకి అయితే దగ్గరలో ఉంది. సో మీరు ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.